నీ అవ్వ మీ యాక్షన్ ఎందుకు? నీ అవ్వ కొంచెం అని ఇజ్జత్ ఉండాలి. నీ అవ్వ ఏ అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో పోవాలి. ఇజ్జత్ లేని వాళ్ళు మీరు. నీ అవ్వ ఇక మీరు కూడా మీరు కూడా మాట్లాడేటోళ్ళు అయినావా? నీ అవ్వ నాకు అర్థం కాదు. సిగ్గుండాలి. బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచినోడు, గెలిచిపోయినోడు, ఈడ ఉన్నోడు, నా బో నా బో చెల్లి తాగినోడు ఆడవేలు తల్లి పెట్టుడు ఎక్కడిదా? కొంచెం అని ఉండాలి కదా మీకు. పైగా చేస్తురా? సభ నడవనియండి, ప్రజలు అడుగుతున్నారు. అలా సగం మంది టిఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు, మాతో ఉన్న వాళ్ళే. వాళ్ళకేనా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు మీరు అడుగురు పడతా. ఏమో పొద్దున్నే బ్రోకర్ ఈడ ఉండేటోడు, సాయంత్రం ఉండేటోడు కావాల్సిన నాకు అర్థం కాదు. మల్గుడి రోజు పెడతారు. ఏం చెప్తాను ఎక్కువ
అందరు కూర్చోండి, కొంచెం కుర్చీలో పెట్టి అందరు కూర్చోండి దయచేసి.
వాళ్ళని కూడా కూర్చోమంటే ఓపిక ఉండాలి కదా అసలు. వాళ్ళు ఓపిక ఉండాలా వద్దా?
మీరు అందరు కూర్చోవాలి, కూర్చుంటేనే సభ నడుస్తుంది.
వాళ్ళు ఓపిక క్వశ్చన్ అడగాల.
దయచేసి కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి,
వాళ్ళు ఓపిక కూర్చోవాలా? వాళ్ళు ఓపిక ఉండాలి కదా. మీరు ఓపిక ఉండాలి కదా. లేదు, ఈ మైక్ ఎందుకు గుంజుకుంటున్నారు?
కూర్చోండి, కూర్చోండి. వారు అడుగుతారు సమాధానం. దయచేసి కూర్చోండి. మీరు కూడా ఏదైనా ఉంటే అడగవచ్చు. ఇట్లా దయచేసి వేరే చేయకండి, కూర్చోండి.
మాట్లాడారు కదా మరి. వాళ్ళైతే వాళ్ళు ఓపిక ఉండాలి కదా. వైసీపీ వాళ్ళు మేము కాదు కదా. ఎంత ఓపిక కూర్చున్నారు.